ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తు సిద్ధి కలయ బ్రహ్మహరి హరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ధనప్రాప్తి యోగం ఎప్పుడు వస్తుంది, లక్ష్మి అనేది ఎప్పుడు వాళ్ళ చేతిలో ఎప్పుడు నిలబడుతుంది. మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఈ శుక్రదశలో ఉండవలసిన గ్రహస్థితి ఎలా ఉంది, మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఆ శుక్రదశ వల్ల స్త్రీలకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ శుక్రదశ వల్ల అది ప్రమాదకరమైంది. ఎందుకంటే వాహనాలలో కొన్ని తగ్గించుకోవాలి, వాహనాలను ఎక్కువగా నడపకూడదు. కాబట్టి స్త్రీ అనేది సపరేట్గా ఒంటరిగా పోకూడదు. కాబట్టి స్త్రీ వచ్చేసి ఒంటరిగా పోకోకుండా ఎవరో ఒకళ్ళ తోడు తీసుకొని వెళ్తేనే ఆమెకు చాలా వరకు సేఫ్టీ అవుతుంది. ఈ దిశ వల్ల స్త్రీలకి కొంత చెడు ఏర్పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకుంటే చాలా వరకు బాగుంటుంది. మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. 2026 జనవరి మాసం ప్రజలందరికీ శుభాకాంక్షలు. మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వభద్రా నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజ బలం. మరి ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేయి జారిపోవటం, మరి ఈ సంవత్సరంలో వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం, మరి కొన్ని దోషాలు కూడా, కొన్ని గ్రహాలు కూడా కొన్ని అనుకూలంగా లేని దాని వలన మరి ఇలా జాతక యోగంలో చేతికాడికి వచ్చి చేయి జారిపోవటం, శుక్రదశ ఎక్కువగా ఇలా జాతకంలో కనబడుతుంది కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ అతి జాగ్రత్తగా ఉండాలి. ఏ కార్యక్రమైనా కూడా ముందు ముందే మాకు అన్నీ తెలుసులే అన్నట్టుగా ముందడుగు వేస్తే చాలా చాలా సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి వీళ్ళు చేయాల్సిన దైవ అనుగ్రహం ఏమిటంటే జయ శ్రీరాముణ్ణి పూజించాలి. ఆ రాముణ్ణి పూజించినట్టుగైతే రామ సీత అమ్మవారిని, సీతారాముల్ని పూజించినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమవుతుంది. మెయిన్గా త్రికార శుద్ధి బాగుంటుంది, బుర్ర బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు బాగుంటాయి. ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా కొన్ని గ్రహాల వలన మైండు, మనస్సు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, వ్యాపారంలో బిజినెస్లో లాసు కావటం, అన్నదమ్ముల నుంచి ఇబ్బందులు కావటం, మరి అక్కచెల్లెల నుంచి కొన్ని సమస్యలు కొన్ని రావటం, మరి ఏది చేసినా కూడా ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా పోవటం, ఎవరు నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు జరగటం, ఇలాంటి సంఘటనలు చాలా చాలా వరకు ఎన్నో విధానాలుగా పోరాడుతున్న వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి యోగం అనేది రాబోతుంది. ఈ మంచి యోగం రావాలి అంటే వీళ్ళ మీద ఉండాల్సిన ఈ దరిద్ర ఘోష నివారణ అనేది శాంతకట్టు కావాలి. ఆ శాంతకట్టు అయినంత వరకు వీళ్ళకి ఏ పనులు కావు. ఆ శాంతకట్టు అయితే వీళ్ళ త్రికార శుద్ధి, మైండు, మనసు, ఆలోచన విధానము 100% కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మరి వీళ్ళకి ఎక్కువగా పూజాబలం చేసేది ఎక్కువగా వీళ్ళు దైవ అనుగ్రహాన్ని ఎక్కువగా పూజిస్తుంటారు. మరి ఏ దేవుణ్ణి పూజిస్తే వీళ్ళు బాగుంటుంది, ఏ దేవుణ్ణి పూజిస్తే వీళ్ళ ఫలితం ఉంటుంది అనేది మనసులో సందేహాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పూజా బలాలు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని పూజించాలి. శ్రీ మహావిష్ణువుని వీళ్ళు పూజించినట్టుగైతే ఇలా ఒంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు బాగుంటాయి. ఏ కార్యక్రమం అనుకుంటుంటారో ఆ కార్యక్రమంలో వీళ్ళకి 100% వరకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఇప్పుడు వరకు గ్రహాలు కొంత అనుకూలంగా లేని దానివల్ల డబ్బు నిలబడుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికంగా ఇబ్బందులు, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని కలహాలు, చికాకులు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి అలాంటి సమస్యలు ఏమి ఉండకోకుండా మీకు అనుకున్నది అనుకున్న టయానికి మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలి, మీరు చేసే పనులు మీకు విజయవంతంగా ఉండాలి అంటే మీరు తప్పకుండా మీ దగ్గర ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతక యోగాన్ని బట్టి ఒక్కసారి మేము పూజా గణితం వేసి చూసి అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో పూజలు చేసుకుంటూ, ఎన్నో వ్రతాలు చేసుకుంటూ, సంతానం లేని వాళ్ళకి, ఉద్యోగం రాని వాళ్ళకి, కళ్యాణం కాని వాళ్ళకి ఎన్నో బాధలు పడుకుంటూ ఎన్నెన్నో సమస్యలతో సతమతం అయిపోతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతున్నాయి అనేది కూడా చూసి దానికి దగ్గర చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు కలక్కోకుండా ఆరోగ్యాలు బాగుండేట్టుగా, మైండ్ మనసు అన్ని విధానాలకు బాగుండేట్టుగా మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు తప్పకుండా సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.